సాధారణంగా పూలతో దేవుణ్ణి కొలుస్తారు, కానీ తెలంగాణలో మాత్రం పూలను పూజిస్తారు, బతుకమ్మగా ఆరాధిస్తారు. ఆ bathukamma సంబురాలు ఇప్పుడు తెలంగాణ సరిహద్దులను దాటి ప్రపంచ దేశాలకు విస్తరించాయి. ప్రపంచ దేశాల్లో ఉండే తెలంగాణ ప్రజలు పూల పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అందులో భాగంగా దుబాయ్లో ఇవాళ bathukamma సంబరాలు జరగనున్నాయి. Level Next Goal Events Gulf Telangana సంయుక్త ఆధ్వర్యంలో bathukamma వేడుకలను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. తెలంగాణ పండుగను విదేశాల్లో జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. జీవనోపాధి కోసం దుబాయ్కి వచ్చిన తెలంగాణ వలసవాదుల కోసం దుబాయ్లో bathukamma వేడుకలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ప్రత్యేక జీవో తీసుకువచ్చామన్నారు. గల్ఫ్ బాధితులకు తెలంగాణ ప్రభుత్వం అండగా ఉంటుందని చెబుతున్న ఆది శ్రీనివాస్తో మా ప్రతినిధి సుమా ఫేస్ టు ఫేస్.
మనతో పాటు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆది శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. నమస్తే అండి. దుబాయ్లో పూల పండుగ స్టార్ట్ కాబోతుంది. తెలంగాణ కల్చర్ కూడా చాలా ఇయర్స్ నుంచి ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నారు. ఈసారి కూడా మీరు పాల్గొనడానికి వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది?
ఇది అటు ఒక అనుభూతి. మన గ్రామాల్లో మహిళా తల్లులు ఆడేటువంటి bathukamma ఖండాంతరాలు దాటి, సప్త సముద్రాలు దాటి ఆ bathukamma ఆడుతున్నారంటే, అంటే కన్న తల్లిని మరవకుండా ఢిల్లీకి రాజా అయినా
తల్లికి కొడుకు
తల్లికి కొడుకు అనేటువంటి మనము తెలంగాణలో అనేక సామెతలు ఉన్నాయి. అలాంటి పండుగలలో ఒక గొప్ప పండుగ bathukamma పండుగ. దసరా వచ్చిందంటే దేశ విదేశాలు ఉన్న వాళ్ళందరూ కూడా దసరా పండుగకు ఆడబిడ్డలు ఆడేటువంటి, ఆడతల్లు ఆడేటువంటి bathukamma పండుగకు ప్రత్యేకంగా గ్రామాలకు రావడం, పట్టణాలకు రావడం మనము ఆనవాయితీగా చూస్తున్నాం మనము మన సంప్రదాయాన్ని. అలాంటి ఉపాధి నిమిత్తం వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సమాయత్తమై గల్ఫ్లో కూడా ఇలాంటి పండుగలు జరపడం, ఈ పండుగలకు అనేక మంది ముఖ్యులు ముఖ్య అతిథులుగా పిలవడం, ఈరోజు తెలంగాణకు సంబంధించినటువంటి టూరిజం శాఖ మంత్రి పెద్ద జూపల్లి కృష్ణ గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ రావడం అంటే దేశవ్యాప్తంగా కూడా ఈ పండుగ యొక్క ప్రాశస్త్యాన్ని చెప్పడానికి ఒక అవకాశం. ఈరోజు మీ ten TV ద్వారా కూడా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకోవడం అభినందనీయం.
ఆది శ్రీనివాస్ గారు, గల్ఫ్ అంటే dubai అంటే వేములవాడ వాసులు చాలా మంది ఇక్కడ ఉంటారు. వేములవాడ వాసుల కోసం మీరు ఏం చెప్పబోతున్నారు? మీ ప్రజలు ఉన్నారు ఇక్కడ.
ఉత్తర తెలంగాణలోనే చాలామంది ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశాలకు వచ్చినటువంటి వారి సంఖ్య ఎక్కువగా ఉంది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నప్పటికీ ఉత్తర తెలంగాణలో part Karimnagar, part Nizamabad, part Medak, part Warangal, ఈ ప్రాంతం పార్ట్ మహబూబ్నగర్ నుంచి కూడా కొంతమంది చాలామంది మరి పొట్ట చేత పట్టుకొని తమ కుటుంబాన్ని ఉన్నత అంటే తీసుకుపోవడానికి, ముందుకు తీసుకుపోవడం కోసం గల్ఫ్కి వచ్చిన సందర్భం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గల్ఫ్లో ఎవరికైనా ఇబ్బంది తలెత్తితే వారిని అండగా ఉండేటువంటి కార్యక్రమం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఆ తదుపరి ఇక్కడ రాజకీయాలకు ముడిపెట్టడం కాదు, కానీ ఒక అంశాన్ని మాత్రం ఈ సందర్భంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమం అప్పుడు బొంబాయి, భీమండి, గల్ఫ్ కష్టాల నుంచి తీరాలంటే ప్రత్యేక తెలంగాణ రావాలని చెప్పని వీరందరికీ కూడా తెలంగాణ ఉద్యమంలో ఆనాటు టీఆర్ఎస్ పార్టీ, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ మారినటువంటి వారు ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన హామీలన్నీ కూడా మర్చిపోయిన సందర్భంలో, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి ఏర్పడిన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కాంగ్రెస్ పార్టీ నిలబడి ఆ రోజు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా శ్రీధర్ బాబు గారు గల్ఫ్ కార్మికులకు అండగా ఉంటామని చెప్పిన మాట కానీ, ఆ తదుపరి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇటీవల మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రవాసీ దివస్ పేరిట గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం కార్యక్రమాన్ని ప్రారంభించినప్పటి నుంచి కూడా కానీ ఒక విషయాన్ని ఇచ్చిన మాట తప్పకుండా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు ఒక జీవను తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, టూరిజం శాఖ జూపల్లి కృష్ణారావు గారు కృషి కూడా అందులో ఉంది. ఇది గల్ఫ్ కార్మికులలో ఒక అండా భరోసాని ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రారంభమైంది. ఇంకా ఈ ప్రాంతంలో ఏ సమస్యలు వచ్చినా మా పెద్దలు మంత్రి వాళ్ళు జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు. ఇంకా తప్పనిసరిగా మేమందరం కూడా గల్ఫ్ కార్మికులకు అండగా భవిష్యత్తులో నిలబడతాము, వారి పక్షాన ముందుకు సాగుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.